om shanti. ఈరోజుటి మురళీ తారీఖు మే 24, 2025. శివ భగవాను వాచ. మధురమైన పిల్లలు, అమృత వేళలో మీ ఇతర సంకల్పాలన్నీ నిలిపివేసి ఒక్క తండ్రినే ప్రీతిగా స్మృతి చేయండి. తండ్రితో మధురాతి మధురంగా ఆత్మిక సంభాషణ చేయండి. ప్రశ్న: పిల్లలైన మీ ప్రతి మాటలో అర్థం ఉంది. అర్థసహితమైన మాటలను ఎవరు మాట్లాడగలరు? జవాబు: ఎవరైతే ఆత్మాభిమానులుగా ఉంటారో వారే ప్రతి మాట అర్థసహితంగా మాట్లాడగలరు. తండ్రి మీకు సంగమయుగంలో ఏమేమి నేర్పుతారో అదంతా అర్థసహితమైనది. దేహ అభిమానంలోకి వచ్చి మనుషులు ఏమేమి మాట్లాడతారో అదంతా అర్థం లేని అనర్థము. దాని ద్వారా ఎలాంటి ఫలము లభించదు, లాభము ఉండదు. పాట: నయనహీనులకు దారి చూపండి ప్రభు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాత్పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. మొదటి పాయింట్, పురుషార్థం చేసి మీ భవిష్య సంపాదనలో నిమగ్నమైపోవాలి. డ్రామాలో ఉంటే చేస్తాము అని అంటూ పురుషార్థహీనులుగా అవ్వరాదు. సెకండ్ పాయింట్, పూర్తి రోజులో ఏ పాపము జరిగినా లేక ఎవరికైనా దుఃఖమునిచ్చినా దానిని నోట్ చేసుకోవాలి. సత్యంగా తండ్రికి వినిపించాలి. స్వచ్ఛమైన మనస్సు గలవారే ఒక్క తండ్రి స్మృతిలో అన్ని లెక్కాచారాలు సమాప్తం చేసుకోవాలి. వరదానము: కిరీటము మరియు సింహాసనాన్ని సదా స్థిరంగా ఉంచుకునే నిరంతర స్వతః యోగి భవ. వివరణ: వర్తమాన సమయంలో తండ్రి ద్వారా పిల్లలందరికీ కిరీటము మరియు సింహాసనము లభిస్తాయి.
ఇప్పటి ఈ కిరీటము మరియు సింహాసనమే అనేక జన్మలకు కిరీటం, సింహాసనాన్ని ప్రాప్తి చేయిస్తాయి. విశ్వ కళ్యాణం యొక్క బాధ్యత కిరీటము మరియు బాప్దాదా యొక్క హృదయ సింహాసనము సదా స్థిరంగా ఉంటే నిరంతర స్వతహ యోగులుగా అయిపోతారు. వారు ఏ విధమైన శ్రమ చేసే మాటే లేదు. ఎందుకంటే ఒకటేమో సంబంధం సమీపమైనది, రెండవది తరగని ప్రాప్తి ఉంది. ఎక్కడ ప్రాప్తి ఉంటుందో అక్కడ స్మృతి స్వతహాగా ఉంటుంది. స్లోగన్: ప్లేన్ బుద్ధి ద్వారా ప్లాన్ను ప్రాక్టికల్లోకి తీసుకొస్తే సఫలత ఇమిడి ఉంటుంది. అవ్యక్త సూచన: ఆత్మిక రాయల్టీ మరియు పవిత్రత పర్సనాలిటీని ధారణ చేయండి. దుఃఖము, అశాంతులు అపవిత్రత ద్వారా ఉత్పన్నమవుతాయి. ఎక్కడ అపవిత్రత ఉండదో అక్కడ దుఃఖము, అశాంతి ఎలా వస్తాయి? మీరందరూ పతిత పావనుడైన తండ్రి యొక్క పిల్లలు. మాస్టర్ పతిత పావనులు కనుక ఎవరైతే ఇతరులను పతితం నుండి పావనంగా చేస్తారో వారు స్వయం పావనంగానే ఉంటారు. ఇటువంటి పావన పవిత్ర ఆత్మల వద్ద సుఖము మరియు శాంతి స్వతహాగానే ఉంటాయి. అన్నింటికంటే గొప్ప మహానత పావనంగా అవ్వడమే. ఈరోజు కూడా ఈ మహానత ముందు అందరూ తల వంచుతారు. అచ్చా, ఓం శాంతి.